హాలీవుడ్ సినిమాల్లో జేమ్స్‌బాండ్ సినిమాలకు స్పెషల్ గుర్తింపు ఉంటుంది. జేమ్స్‌బాండ్ పాత్ర పోషించే నటుడి ఎంపిక విషయంలో చాలా కేర్ తీసుకుంటారు. ప్రస్తుతం జేమ్స్‌బాండ్ డేనియల్ క్రెగ్ తన 16 ఏళ్ల బాండ్ కెరీర్కి 2021లో ఎండ్ కార్డు పలికాడు. దీంతో తదుపరి జేమ్స్‌బాండ్ 007 కోసం అన్వేషణ స్టార్ట్ అయింది.
English actor Daniel Craig James Bond series ద్వారా 16 ఏళ్ల పాటు ప్రపంచ సినీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ సిరీస్లో ఆయన మొత్తం 5 సినిమాల్లో జేమ్స్ బాండ్గా నటించారు. గూఢచారి పాత్రలో ఆయన ప్రయాణం 2021తో ముగిసింది. దీంతో కొత్త బాండ్ ఎంపిక కోసం కసరత్తు మొదలైంది. బాండ్ పాత్రకు నటుడి ఎంపిక చాలా ముఖ్యమైన నిర్ణయం. ఎందుకంటే బాక్సాఫీస్ వసూళ్లు చాలా వరకు ఈ పాత్రకు ఎన్నుకునే నటుడిపై కూడా ఆధారపడి ఉంటాయి. డేనియల్ క్రెగ్ తర్వాత జేమ్స్‌బాండ్ పాత్రలో ఎవరు నటించాలనే నిర్ణయాన్ని అమెజాన్ ఎంజీఎం స్టూడియోస్ తీసుకుంటుంది. బాండ్ పాత్రకు డేనియల్ క్రెగ్ స్థానంలో James Norton, Aaron Taylor Johnson, Theo James ఫేవరెట్లుగా ఉన్నారు. వీళ్ళందరూ ఇంగ్లీష్ నటులే. గతంలో బాండ్ పాత్రను బ్రిటిషేతర నటులు ఇద్దరు మాత్రమే పోషించారు. ఇక బాండ్ పాత్రను ఇప్పటివరకు అమెరికన్ నటులు పోషించనే లేదు. ఇప్పుడు ఈ పాత్ర కోసం అమెరికన్ నటుడు ఆస్టిన్ బట్లర్ పరిశీలనలో ఉన్నారు. ఆయన కాలిఫోర్నియాలో జన్మించారు. 1967లో సీన్ కానరీ తరువాత బాండ్ పాత్రను పోషించే అవకాశం హాలీవుడ్ నటుడు క్లింట్ ఈస్ట్వుడ్కు వచ్చింది. అయితే ఆయన ఆ పాత్రను తిరస్కరించారు. జేమ్స్‌బాండ్ కొత్త నటుడి పేరును ఎప్పుడు ప్రకటిస్తారనే దానిపై ఇప్పటి వరకు అయితే స్పష్టత లేదు. తదుపరి బాండ్ చిత్రం ఎప్పుడు తీస్తారనే దానిపై నిర్దిష్టమైన టైం పీరియడ్ కూడా లేదు. చివరిగా 2021లో విడుదలైన బాండ్ చిత్రం నో టైమ్ టు డై బాండ్గా డేనియల్ క్రెగ్కు చివరి చిత్రం. బాండ్ వంటి పెద్ద సినిమాను రూపొందించడానికి సమయం పడుతుంది. ఇప్పటివరకు 2 బాండ్ సినిమాల మధ్య 6 ఏళ్ల గ్యాప్ అత్యధికం. ఇప్పుడది దాటే అవకాశముంది. క్రెగ్కు ముందు పియర్స్ బ్రాన్స్నన్ 1995లో వచ్చిన గోల్డెన్ I నుంచి 2002లో విడుదలైన డై అనదర్ డే వరకు 4 బాండ్ చిత్రాలలో నటించారు. ఇయాన్ ఫ్లెమింగ్ నవలల్లో బాండ్కు స్కాటిష్ తండ్రి, స్విట్జర్లాండ్ తల్లి ఉన్నారు. గత నెలలో ప్రకటించిన కొత్త ఒప్పందం ప్రకారం బాండ్ నిర్మాతలు బార్బరా బ్రోకలీ, మైఖేల్ జీ విల్సన్లు ఫ్రాంచైజీకి సహ యజమానులుగా ఉంటారు. కానీ అమెజాన్ ఎంజీఎం స్టూడియోస్కు క్రియేటివ్ కంట్రోల్ ఉంటుంది.